Welcome to Kirak TV. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో సండే వస్తే ఫండే కదా, కానీ అంత ఫండే కాకపోయినప్పటికి కూడా ఈరోజు ఎలిమినేషన్ డేగా కూడా మనం చెప్పుకోవచ్చు. అసలు ఎవరు ఎలిమినేషన్ అయ్యారు, దానికి గల కారణాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్న, ఈరోజు సండే Nagarjuna గారు మామూలుగా కొంత ఫన్ అయితే జరిగింది, కానీ
ఫన్ అంటే ఫన్ ఉందిలే, ఫన్ లేదని కదా. అది tune the find the artist అని చెప్పేసి ఒక ట్యూన్ ప్లే చేసి ఆర్టిస్ట్ ప్లే చేసి గేమ్ ఆడిపించారు.
అంటే అవును
సేవింగ్స్ కామన్ గా ఉన్నాయి. ఉన్నదే ఆరుగురు, ఆరుగురులో నిన్న ఒకరు డేంజర్ జోన్ లో ఉన్నారు, ఒకరేమో నబీల్ ఏమో సేఫ్ లో ఉన్నాడు.
అవును నలుగురు
ఇక మిగతా నలుగురితోనే గేమ్ రన్ చేస్తే ఇక one by one one by one save అవుతూ వచ్చారు. ప్రేరణ లేదా నెక్స్ట్ ఇతను ఇద్దరు సేవ్ అయ్యారు.
అవును అది
ఇక ఎవరు ఆదిత్య. ఇక మీరు డేంజర్ జోన్కి వెళ్ళేసరికి యాక్చువల్గా నేను దీని నుంచి మాట్లాడాలి మనం. నేను మిగతా గేమ్ అంతా క్యాజువల్గా సాగింది కాబట్టి మెయిన్ ఏదైతే యాక్టివిటీ రూమ్కి తీసుకొచ్చేసి చివరిగా మిగిలిన డేంజర్ జోన్లో ఉన్న మన మణికంఠ, తర్వాత సోనియా అండ్ ఆదిత్య ముగ్గురు తీసుకొచ్చి పెట్టారు.
అవును
ఆ డేంజర్ జోన్లోకి వెళ్ళి యాక్టివిటీ రూమ్కు రమ్మంటే ముగ్గురు వెళ్ళాక అక్కడ పోతే రెండే బాక్సులు పెట్టారు అక్కడ, అంటే రెండే క్యూబ్ పెట్టారు
అవును అవును
బెలూన్స్ పెట్టి. ఆ రెండిట్లోనే ఉన్నాయి. ఇతన్ని మాత్రం డేంజర్ జోన్ లో ఉన్నావు కాబట్టి నువ్వు పక్కకే నిల్చో, నీకు సంబంధం లేదని చెప్పేసి అతన్ని పక్కన పెట్టేశారు.
అవును
అతనికి టెన్షన్, ఉంచుతారా తీసేస్తారా ఏం అర్థం కాదు.
అవును
అయితే ఆ రెండింటిలో ఒకరు సేవ్ ఒకరు ఎలిమినేషన్ చూస్తే ఆ పాయింట్ పిన్ చేయడంతో ఆదిత్య గ్రీన్ కలర్ రావడంతో సేవ్ అవుతాడు. సేమ్ సోనియా వచ్చేసి అయిపోయింది.
సోనియా అవును
ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే బిగ్ బాస్ ఇచ్చిన బిగ్ ట్విస్ట్ ఏంటంటే ఇది.
అవును
ఇప్పుడు డేంజర్ జోన్ లో ఇక్కడ వరకు మనకు యాక్టివిటీ రూమ్ వరకు చూసుకుంటే సోనియా అండ్ మణికంఠ ఉన్నారు.
అవును
సో మీరు ఇక్కడే ఉండండి, మీ ఇద్దరు డేంజర్ జోన్ లో ఉన్నారు అని చెప్పేసి ఏదైతే ఇతను మళ్ళీ లివింగ్ రూమ్కి వెళ్ళిపోయేసి ఉన్న హౌస్ మేట్స్ తోని ఓపెన్ గా చెప్తాడు.
అవును అవును అవును
సో ఆదిత్య సేవ్ అయ్యాడు, హాల్లోకి వచ్చేసాడు.
అవును
అతను లివింగ్ రూమ్ లోకి వచ్చాక కూర్చాక ఇతను మళ్ళీ Nagarjuna గారు ఒక్కొక్కరిని అంటే మిగతా హౌస్ మేట్స్ తోని తను చెప్తాడు అన్నట్టు. ఇప్పుడు అక్కడ ఉన్న దాంట్లో సేవ్ అయింది ఆదిత్య కాబట్టి ఉన్నది ఇప్పుడు ఎవరు, Sonia and Manikanta both are danger zone elimination round లో ఉన్నారు.
అవును అవును
సో ఆ ఎలిమినేషన్ రౌండ్ లో ఉండడానికి గల కారణం ఏంటంటే హౌస్ మేట్స్ అంతా ఇతను పనికి రాడు అని చెప్పేసి అత్యధికంగా ఓట్లు అంటే 6 ఓట్లు వేసిన మణికంఠనేమో డేంజర్ జోన్ లోకి నెట్టవేయబడ్డాడు.
అవును
అయితే రెండో సోనియా ఎవరైతే ఉందో సెకండ్ క్యాండిడేట్, వాళ్ళు ఎందుకు అయినారు అంటే కంప్లీట్ గా ఓటింగ్ నుంచి అతను తీసుకొని వస్తే ఓటింగ్ లో లీస్ట్ పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ రావడంతో సోనియా ఆమె డేంజర్ జోన్ లోకి వెళ్ళిపోయింది.
ఓటింగ్. అవును సోనియా అవును
సో ఇప్పుడు మరి హౌస్ మేట్స్ తీసుకొచ్చేసి ఇది జరిగిన విషయం, ఇది లీస్ట్ ఓట్ల కారణంగా సోనియా ఎలిమినేట్ అయింది.
కానీ మీకు ఇక్కడ ఉన్న సభ్యులకు ఇంట్రెస్ట్ లేని పరంగా మణికంఠను నిన్న డేంజర్ జోన్లో మీరే నెట్టివేయబడ్డారు.
డేంజర్.
ఇప్పుడు ఏ డెసిషన్స్ కూడా అక్కడ ఉన్న ఇద్దరిలో ఒకరు ఎలిమినేట్ కావాలి కాబట్టి ఆ డెసిషన్ కూడా మీకే చెప్తున్నాను, విషయం ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి మరీ నొక్కి వక్కానించాడు.
అవును.
ఏదని బయట ఓట్ల ఆధారంగానేమో సోనియా పోయింది, మీ తరపు నుంచి మీరు ఇచ్చిన ఓట్ల ఆధారంగా మణికంఠ పోయాడు కాబట్టి మళ్ళా ఒకసారి ఆలోచించుకొని మీరు ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదని మీరే నిర్ణయించుకోండి అని చెప్పడంతో హౌస్ మేట్స్ లో ఉన్న 9 మందిలో
లీస్ట్. అవును. అవును. 6 మంది.
6గురు మణికంఠకు సపోర్ట్ చేస్తారు, ముగ్గురు మాత్రమే.
అవును.
ఆ ముగ్గురు అంటే ఒకటి ప్రేరణ, ఆబ్వియస్లీ నిఖిల్ అండ్ పృథ్వీ, ఈ ముగ్గురు
పృథ్వీ మనకు తెలుసు వాళ్ళ ముగ్గురు ఒక టీం, అందుకే మనోడు కొద్దిగా కళ్ళలో ఏడుపు కూడా వచ్చేసి.
టీమ్. ఏడుపు కూడా వచ్చింది. ఏమంటే చెప్పడంతో ఓకే అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి హౌస్లో ఇట్లా బయట ఉన్న ఓట్ల పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే నువ్వు ఎలిమినేట్ అయ్యావు సోనియా. రెండోది ఇతనేమో హౌస్లో ఎలిమినేట్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ తర్వాత హౌస్ మేట్స్ అభిప్రాయాలతో కూడా మేము తీసుకున్నది ఏంటంటే మణికంఠను సేవ్ చేశారు, నిన్ను ఎలిమినేట్ చేశారు, అక్కడ ఇక్కడ కూడా ఓట్లు నీకు తక్కువ వచ్చినాయి కాబట్టి you are the eliminated money, నువ్వు go to the house అని చెప్పేసి వాళ్ళని ఆమెను నువ్వు స్టేజ్ మీదకి వచ్చాయని చెప్తారు.
అవును. అవును.
ఇక్కడ ఇక ఇతను నిఖిల్ తనది ఓపెన్గా చెప్పంటే ఒక్కొక్క చెయ్యి కట్ అవుతూ పోతుంది నిఖిల్కి.
అవును.
తన టీం ఎవరైతే అనుకుంటుండో వాళ్ళ ఆ టీంలో నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి పోతుంది.
అవును.
అంటే ఇక్కడ జనరల్గా అమ్మాయి అవుట్ కావడానికి కారణం ఏంటంటే ఓపెన్గా చెప్పాలంటే సరే కొన్ని విషయాల్లో ఆమె నేను బయస్ కాదు, నేను ఏదో చెప్పిన వాళ్ళు వినరు అనుకున్నప్పుడు, ఈమె చెప్పింది వినరు అనుకున్నప్పుడు మరి ఎన్నిసార్లు ఈమె చెప్పింది ఫాలో చేశాడు నిఖిల్.
అవును. అవును.
ఇక పృథ్వీ అంటావా పులిహోర కలుపుకుంటున్నాడు, తన తన వేలో తన ఆట ఆడుతున్నాడు, అగ్రెసివ్గా ఉంటున్నాడు. కాకపోతే ఏంటంటే ఈ ముగ్గురికి పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చినప్పుడు మాత్రం ఈ ముగ్గురికి సపోర్ట్ చేయడం, మిగతా విషయంలో క్యాజువల్ గా ఉండడం అనేది అతను పృథ్వీ నిజం చెప్పండి సేఫ్ గేమ్ ఆడుతున్నాడు.
అవును. అవును.
నిఖిల్ సేఫ్ గేమ్ కన్నా ఒక రూట్ గేమే ఆడాడు. ఓపెన్ చెప్పాలి అందరు సేఫ్ గేమ్ అన్నారు కానీ it's not a safe game.
అవును. అవును.
ఆయన సేఫ్ గేమ్ ఆడితే అందరితో కలిసి ఉండేవాడు.
అవును.
అది ఒక టీమ్ గా సెట్ అయ్యి లాస్ట్ వీక్ ఇప్పుడు పోయిన వారం ముగ్గురే ఉన్నారు, ఈ వారం అయితే లెక్క చూస్తే ఇద్దరే అన్నట్టు. ఇప్పుడు తను తనకు సపోర్ట్ పృథ్వీ.
అవును. పృథ్వీ.
ఈ విధంగా తన గేమ్ డౌన్ చేసుకుంటూ వస్తున్నాడు పృథ్వీ.
అవును.
మంచి ఆటగాడే, ఆటగాడంటే వేరే విధం కాదు. సో మంచి ఆటగాడు, మంచి హౌస్ లో ఒక తెలివిగా బాగా పద్ధతిగా హార్డ్ వర్క్ గా ఆడుతున్నాడు.
అవును.
టాస్క్లలో కూడా చాలా పార్టిసిపేషన్ కూడా చాలా 100% ఉంటుంది. అటువంటి వ్యక్తి ఇతను డ్రాప్ అయ్యి ఇతను అంటే కొన్ని బాండ్లకు సెట్ అయిపోవడము నచ్చలే.
అవును.
ఇక మరి ఈ ఐదో వారం మరి తను ఏం చేస్తాడు, మరి ఈ వారం అన్న కొంచెం గట్టిగా ఉంటాడా ఉండడా అనేది మనకు రేపటి నామినేషన్స్ నుంచి ప్రక్రియ తీసుకుంటే ఆ తర్వాత మళ్ళీ క్లాన్స్, మళ్ళీ టీమ్ సెట్స్ మళ్ళీ జరుగుతాయి.
అవును.
అదే Shakti and Kantara team sets ఉంటాయి కాబట్టి ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళని వచ్చి ఆపాలి. అట్ the same time మన మణికంఠ.
ఈ వారం కూడా ఇప్పుడు ఆల్రెడీ మనకు ఇప్పుడు ఎంతమంది, 9 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇంకా రెడీగా ఉన్నారు.
అవును
ముగ్గురిని కట్ ఆఫ్ చేశారు.
అవును.
అయితే ఈ 9 మంది లో మళ్ళీ ఈ వారంలో కూడా కొన్ని గేమ్స్ పెట్టేసి మళ్ళీ ముగ్గురును నలుగురును ఐదుగురును ఆపడానికి ప్రయత్నిస్తారు.
మిడ్ వీక్ లో కూడా ఒకరిని ఎలిమినేట్ చేస్తారు.
ఒక మిడ్ వీక్ లో సెపరేట్ ఎలిమినేషన్ అనేది ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్పారు.
అవును, ట్విస్ట్ ఇచ్చారు.
ఆ ట్విస్ట్ ఇచ్చారు. ఆ ట్విస్ట్ అనేది ఏంటంటే it is an elimination or secret room, whatever it may be, ఏదైనా కావచ్చు.
అవును
సో అక్కడ సిచ్యువేషన్ ని బట్టి మిడ్ వీక్ అంటే మన బుధ గురువారాల్లో వాళ్ళను తోసేస్తాడు.
అవును అవును
ఇక 1 వీక్ తర్వాత మళ్ళీ తీసుకొని వస్తాడు, అది తర్వాత విషయం.
అవును
లేదు అంటే మిడ్ వీక్ లో ఒక ఎలిమినేట్ చేస్తే ఒక ఎంట్రీ అవుతుంది, మళ్ళీ వీకెండ్ లో మళ్ళీ ఇంకొక ఎలిమినేషన్ ఉంటుంది.
అవును
యాజ్ యూజువల్ గా ఉన్న 11 మందితోనే వైల్డ్ ఎంట్రీ ఇన్ హౌస్ అని వీళ్ళను చేస్తూ పోతుంది.
అవును అవును
కాబట్టి ఓటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూస్తే పబ్లిక్ అంటే ప్రేక్షకులు ఇప్పటి నుంచే ఓటింగ్ లో కరెక్ట్ గా ఉంటే ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్స్ లో కూడా కాపాడిన వాళ్ళు అవుతారు తమకు నచ్చిన కంటెస్టెంట్స్ ని.
అవును అవును అవును
అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి ప్రేక్షకులు.
అవును. ఇది ఈరోజు మనం బిగ్ బాస్ హౌస్లో ప్రధానంగా చూసినట్లయితే అసలు సోనియా ఎలిమినేట్ కావడానికి కూడా నిఖిల్ ప్రధాన కారణం.
ప్రధాన కారణం
ఎందుకంటే వెనకేసుకురావడం, తనను సపోర్ట్ చేసుకోవడం వల్ల తనకు ఆడే ఛాన్స్ కూడా మనోడు పెద్దగా.
ఒకటి, నిఖిల్ చేసేది కూడా ఏంటంటే సపోర్ట్ చేసినప్పుడు దాని మీద స్టిక్ ఆన్ అయి ఉండాలి.
అవును
ఒకటి అంటే అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో only Prithvi and Sonia point of వ్యూలో మాత్రం గట్టిగానే ఉన్నాడు.
అవును
ఏమని, వీళ్ళ ముగ్గురికి ఏం కాకుండా నేను చూసుకుంటాను అన్న విషయంలో. కానీ ఎదుటి వాళ్ళు మన కామెంట్ చేసినప్పుడు, ఇప్పుడు ఎదుటి వ్యక్తి ఒక వర్డ్ స్ప్రెడ్ చేసినప్పుడు ఎటువంటిది లేదు, ఇటువంటిది కాదు, నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఇట్లా సపోర్ట్ చేసుకుంటున్నాము, అందులో మా క్లాన్ కాబట్టి నేను సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి ఎక్కడ కూడా దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నమే చేయలేదు పృథ్వీ మొదటి నుంచి కూడా.
అవును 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 అవును
Even second, third, fourth this week also, అంటే ఫోర్త్ ఈ వారము కూడా అంతే.
అవును.
అసలు ఎంతసేపు వాళ్ళ పాయింట్అవుట్ చేస్తుంటే కూడా వెళ్ళి వినడం, సైలెంట్ గా ఉండడం అనడం. కాకపోతే ఏంటంటే సోనియా వెళ్ళడం తనకు పాపం బాధ అయింది, ఆ ఎమోషనల్లీ ఫీల్ అయ్యాడు.
ఎమోషన్. అవును
ఆ మహాతాళి టాస్క్ లో కూడా హౌస్ కి నిఖిల్ ఇంపార్టెన్స్ ఉంది అని చెప్పేసి అన్నమని పెట్టడం ఈ అమ్మాయి సోనియా.
అవును.
అలాగే పృథ్వీకి కూడా ఇక్కడ కూడా ఆలోచిస్తే పాయసం అంటే అందరికీ తీయగా అంటే మంచిగా ఉంటాడు ఇతను, హౌస్ లో ఉండాల్సిన వాళ్ళు అన్నట్టు. మిగతా అందరికీ ఆవకాయ, మిగతా ఒకటి ఒకటి కాకరకాయ అవి ఇవన్నీ పెట్టారు.
ఇక్కడ కూడా పార్షియాలిటీనే చేయదు.
పార్షాలిటీని చూపించింది. సరే, వాళ్ళ బేసిక్గా వాళ్ళు ఏంటంటే ఇంటెన్షన్లో వేరే ఉద్దేశాలు లేవు, మేమిద్దరం ఒక బ్రదర్ అండ్ సిస్టర్ అన్నట్టు మాట్లాడతారు, వీడేమో మచ్చా గిచ్చా అని మాట్లాడతారు. సరే, what ever it may ఏం జరిగినా కానీ ఈ రోజు జరిగిన ఎలిమినేషన్ మాత్రం ఆడియన్స్ పాయింట్ ఆఫ్ నుంచి సోనియా ఎలిమినేటెడ్.
అవును, ఆడియన్స్ అలాగే కంటెస్టెంట్ల పాయింట్ ఆఫ్ వ్యూ
కంటెస్టెంట్లు కూడా, అంటే కంటెస్టెంట్లు ఫస్ట్ మణికంఠనే అన్నారు, తర్వాత వాళ్ళు కూడా ఆడియన్స్ త్రూనే వెళ్ళిపోయారు అన్నట్టు, ఆడియన్స్ కి సపోర్ట్ గానీ.
ఇద్దరు. అవును అవును. ఇది ఈరోజు బిగ్ బాస్ అది. ఇక రేపేం జరుగుతుంది, అలాగే బిగ్ బాస్ సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను మన kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.